తమ్ముడు అరే తమ్ముడు, ఈ తికమక దిగులే ప్రేమంటే, ఈ తెలియని దిగులే ప్రేమంటే, నన్నడగర చెబుతా డౌటుంటే, నువ్వు బెదరవు కదా నా మాటింటే. అమ్మడు ఓయ్ అమ్మడు, నువ్వు మరీ పరాగా ఉంటుంటే, నీకు నిదరే సరిగా రాకుంటే, ఏం జరిగిందో తెలియాలంటే ఆ రహస్యాన్ని చెబుతా వింటే. మాస్టారు మాస్టారు మంచి లెక్చరు ఇచ్చారు, మాస్టారు మాస్టారు లవ్లో మీరు మెగాస్టారు. Thank you. తమ్ముడు అరే తమ్ముడు, ఈ తికమక దిగులే ప్రేమంటే, ఈ తెలియని దిగులే ప్రేమంటే. వేల వేల భాషలున్న నేల మీద ఎక్కడైనా ప్రేమ గ్లామర్ ఒక్కటే లవరు, ఆ లాంగ్వేజ్ తెలియనిదెవరు. మూగసగలైన చాలు వేడి ఊపిరైన చాలు గుర్తుపట్టలేర ప్రేమికులు, అవి అచ్చు తప్పులేని ప్రేమ లేఖలు. అమెరికాలో ఇంగ్లీష్ ప్రేమ, ఆఫ్రికాలో జంగిల్ ప్రేమ, ఏకమయ్యే ఏకాంతంలో ఎక్కడైనా ఒకటే ప్రేమ. తమ్ముడు అరే తమ్ముడు, పొట్టి వాళ్ళు పొట్టి వాళ్ళు, నల్లవాళ్ళు తెల్లవాళ్ళు, ప్రేమ దేశమేలగానే మానవులుగా మిగులుతారు. తమ్ముడు అరే తమ్ముడు, ఈ తికమక దిగులే ప్రేమంటే, ఈ తెలియని దిగులే ప్రేమంటే, నన్నడగర చెబుతా డౌటుంటే, నువ్వు బెదరవు కాద నా మాటింటే. మాస్టారు మాస్టారు మంచి లెక్చరు ఇచ్చారు, మాస్టారు మాస్టారు లవ్లో మీరే మెగాస్టారు.